నేను ఇప్పుడే టెంపుల్ లోపలికి వచ్చి దర్శనం చేసుకున్నాను. సో ఇక్కడ టెంపుల్ లోపల చాలా స్ట్రిక్ట్ ఉంటుంది అన్నమాట, వీడియోస్ తీయొద్దు. ప్రజెంట్ ఫెస్టివల్ నడుస్తుంది కాబట్టి ఇంకా చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు ఇక్కడ లోకల్లో, అంటే లోపల. నేను సెవెన్ ఓ క్లాక్ వచ్చాను లోపలికి దర్శనానికి. లాస్ట్ టూ డేస్ నుంచి ఇక్కడే ఉన్నా, ప్రతిరోజు వెళ్ళి దర్శనం చేసుకుంటున్నా. Nataraja స్వామిని ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తూ ఉంటుంది. సో మన ఈ టెంపుల్ స్పెషాలిటీ ఏంటంటే, ఈ టెంపుల్కి పది రూపాయల టికెట్ అని, విఐపి టికెట్ అని అట్లా ఏముండదు, ఎవరైనా ఒకటే. Nataraja స్వామి ముంగట నించొని ఎంతసేపు అయినా చూడొచ్చు. మీ ఓపిక ఉన్నంతసేపు, గంట, రెండు గంటలు, మూడు గంటలు ఎంతసేపు అయినా చూడొచ్చు. నేను ఈరోజు మార్నింగ్ సెవెన్కి వచ్చా కదా, సిక్స్ థర్టీ నుంచి వెళ్ళి స్టార్ట్ అవుతుంది అనుకుంటా టెంపుల్. టెంపుల్ ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ సిక్స్ టైమ్స్ పూజలు జరుగుతాయి Nataraja స్వామికి. చిన్న స్ఫటికలింగం ఉంటుంది అనమాట, చిన్న రూబీ Nataraja స్వామి కూడా ఉంటారు అక్కడ. అభిషేకం సిక్స్ టైమ్స్ జరుగుతుంది. సో అయితే నేను టెంపుల్కి వచ్చే సమయానికి ఏమైందంటే, ఇక్కడ మెయిన్ మామూలుగా మనం తిరుపతిలో ఇట్లా మేలుకొలుపు ఉంటుంది కదా దేవునికి, ఈ టెంపుల్లో కూడా మేలుకొలుపులాగా పరియార్, నాకు కొంచెం తమిళ్లో అంత కరెక్ట్గా అనలేకపోతున్నాను మేబీ, ఆ స్వామిని మేలుకొలిపి ఒక గంట సేపు ఉంది అది. డ్రమ్స్ కానీ మొత్తం న్యాచురల్ ఇన్స్ట్రుమెంట్స్ అనమాట, ఏ ఆర్టిఫిషియల్ ఏమీ లేదు. అంత డ్రమ్స్, సన్నాయి అంతా చాలా బాగుంది. అందరూ ఖచ్చితంగా చూడాలి. ఇది ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకి మేలుకొల్పే సమయానికి, మళ్ళీ నైట్ నైన్ థర్టీ అట్లా మళ్ళీ సేమ్ ప్లేస్లో మళ్ళీ ఆ Nataraja స్వామిని పెడతారంట, ప పల్లియర్ అనే Nataraja స్వామిని. ఇది మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఈ టైంలో వచ్చినప్పుడు ఖచ్చితంగా అది విట్నెస్ చేయండి. ఈవినింగ్ అయితే టెంపుల్కి వచ్చే వాళ్ళు టిఫిన్ చేసి రండి. నైన్ తర్వాత లెవెల్ వరకు అది ఫెస్టివల్ I mean పూజ జరుగుతుంది. సో నేను ఇంకా కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. యాక్చువల్గా నేను ఈ యాత్ర స్టార్ట్ చేసింది మెయిన్ మొన్నటి వరకు, అంటే మీరు రెండు సిరీస్ చూసే ఉంటారు నా యూట్యూబ్ ఛానల్లో. ఒకటి ఫస్ట్ టైం నేను టూ థౌజండ్ ట్వంటీ వన్లో సోలో యాత్ర పంచభూత లింగాలు కవర్ చేసుకుంటూ మన Hyderabad, తిరుపతి నుంచి Tamilnadu లో ఉన్న ఇంపార్టెంట్ ప్లేసెస్ కవర్ చేసుకుంటూ చేశాను. మీకు తెలిసే ఉంటుంది, అది నా ఫస్ట్ సోలో యాత్ర అనమాట. దాని తర్వాత యూట్యూబ్లో అప్లోడ్ చేసింది అయితే కర్ణాటక యాత్ర, సెల్వ అన్నతో వెళ్ళాను. సెల్వ అన్న మీకు తెలుసు కదా, Chidambaram దీక్షితర్. వారితో ఇంకా చాలా టెంపుల్స్, చాలా యాత్రలు వెళ్ళాను, అన్నీ అప్లోడ్ చేయలేకపోయాను. సో ఇంతకుముందుకు నేను యూట్యూబ్ జస్ట్ మెమొరీస్ లాగా చూశాను అనమాట, అంత సీరియస్గా తీసుకోలే. ఎందుకు చెప్తున్నా అంటే ప్రజెంట్ నేను నా యూట్యూబ్లో వచ్చే వీడియోస్ని ప్రజెంట్ కొంచెం సీరియస్గా తీసుకొని మన కల్చర్, మన టెంపుల్స్, మన రిచువల్స్, మన ఆర్ట్స్ అట్లాంటివి నాకు చూడడం ఇంట్రెస్ట్. అది నేను చూస్తూ మీతో కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నా. సో నేను ఫిఫ్త్ ఈవినింగ్ Hyderabad నుంచి స్టార్ట్ అయ్యాను. ఈరోజు టెన్త్ మార్నింగ్ ఈరోజు. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశా కదా, కొంచెం నాకు స్టార్టింగ్లో ఇబ్బంది అయింది. అంటే the Chidambaram కన్నా ముందు నేను అరుణాచలం వెళ్ళాను. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ ఇవన్నీ చేశాను. మేబీ అప్లోడ్ చేసే ఉంటాను అది. ప్రస్తుతానికి ఇంకా అది అప్లోడ్ చేయలేదు. అంటే మీరు చూసే సమయానికి అది అప్లోడ్ అయ్యి ఉంటాయేమో అని నా ఉద్దేశం. ప్రస్తుతానికైతే అప్లోడ్ చేయలేదు, అసలు ఎడిటింగ్ స్టార్ట్ చేయలేదు. ఎందుకంటే మనకేమో డబ్బింగ్ చెప్పడం రాదు, స్పాట్లో చెప్పాలంటే కొంచెం సిగ్గు ఎక్కువ. సో నిన్న ఒక టెంపుల్ వెళ్ళిన, దాని టెంపుల్ వెళ్ళిన తర్వాత కొంచెం ధైర్యం తెచ్చుకొని సరే ఇట్లా కాదు మాట్లాడాలి, ఈ మనం ఇట్లా సిగ్గుపడుతూ షై ఫీల్ అయితే అవ్వదు, కొన్ని చేయాలంటే ఒక ముందడుగు వేయాలని చెప్పేసి ఈరోజు కొంచెం ముందడుగేసి అప్పుడే స్పాట్లో మాట్లాడదాం. నాకు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే స్పాట్లో మాట్లాడదాం. స్పాట్లో మాట్లాడితే మనకి ఎడిటింగ్ మళ్ళీ వచ్చి డబ్బింగ్ చెప్పే అంత అవసరం ఉండదు. ఇంకొకటి ఆ న్యాచురల్ ఫీలింగ్స్ ఉంటాయి కదా, అవి బాగుంటాయి అన్నమాట. మనం రికార్డ్ చేసే టైంలో నార్మల్గా రికార్డ్ చేస్తాం, దాని తర్వాత డబ్బింగ్ ఇస్తాం, అంత ఫీల్ ఉండదు. ప్రజెంట్ నేను టెంపుల్లో కూర్చొని మాట్లాడుతున్నా, ఆ ఎనర్జీ ఇక్కడ ఉంటుంది అనమాట. సో అది నేను ఇప్పటి నుంచి మ్యాక్సిమం అక్కడనే చెప్పడానికి, ఏదైనా చూసింది చిన్నదైనా సరే ఏదైనా సరే ఒక విషయం తెలిస్తే అక్కడనే చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అయితే సిక్స్త్ ఈవినింగ్ అంటే సిక్స్త్ ఆల్మోస్ట్ నైట్ Chidambaram వచ్చాను. Seventh, eighth, ninth three days చిదంబరంలో ఉన్నాను. రోజు టెంపుల్కి వెళ్తున్నాను, ప్రశాంతంగా చూసుకుంటున్నాను, మంచి మంచి ఎక్స్పీరియన్స్ అన్నీ అవుతున్నాయి, బాగానే ఉంది. కానీ అది మీతో షేర్ చేసుకోలేకపోతున్నాను అనమాట. అంటే ఎలా ఉంటుంది అంటే టెంపుల్స్లో మనం మాట్లాడేటప్పుడు ఇలా వచ్చి సపోజ్ ఇక్కడ వచ్చి కూర్చుని అనుకో, వాళ్ళ ముంగట కెమెరా పెట్టేసి నాకు ఇంకా అదైతే రాదు, అది కరెక్టా రాంగా తెలీదు, నాకంత అలవాటు లేదు అది. సో సో ఈ త్రీ డేస్ ఏం జరిగినాయి లైట్గా మీకు షేర్ చేసుకుంటాను. Hyderabad లో స్టార్ట్ అయిన తర్వాత అయితే ట్రైన్ వచ్చేసి అరుణాచలం మీదుగా వెళ్తుంది. సో అరుణాచలం మీదుగా వెళ్తుంది. ఎందుకు అరుణాచలంలో ఒకరోజు ఉండొద్దు అనిపించి అరుణాచలంలో ఒకరోజు ఉన్నాను. ఆ ట్రైన్లో ఇద్దరు మన Hyderabad వాళ్ళు పరిచయం అయ్యారు. వాళ్ళతో పాటు ఒకరోజు ఉండి అక్కడే అరుణాచలంలో ముగ్గురం ఉన్నాం అనమాట. ఒకటే రూ ఒకటే రూమ్లో ఉండి ఆ గిరి ప్రదక్షిణ కవర్ చేస్తాం. అక్కడ చూడాల్సిన కొన్ని ప్లేసెస్ చూస్తాం. ఇంపార్టెంట్ ఏంటంటే సిక్స్త్ నుంచి మనకి వారాహి అమ్మవారి నవరాత్రులు స్టార్ట్ అయినాయి అనమాట. మేము అనుకోకుండా నేను గూగుల్లో సెర్చ్ చేస్తే వారాహి అమ్మ టెంపుల్ ఒకటి అరుణాచలంలో ఉన్నది, అక్కడికి వెళ్ళడం జరిగింది. దాని తర్వాత అరుణాచలంలో దర్శనం చేసుకోవడం జరిగింది. దర్శనం కూడా ఈసారి మంచిగా అయిందనమాట. టూ టైమ్స్ దర్శనం చేసుకున్నాము. అభిషేక దర్శనం అయింది అమ్మవారిది, అయ్యవారిది. సో అక్కడ నుంచి మళ్ళీ చిదంబరంకి డైరెక్ట్ ట్రైన్ ఉంటుంది. కొంచెం చాలామందికి తెలియదు. వీక్లీ సిక్స్ టైమ్స్ ట్రైన్ ఉంది. ఫోర్ ఫోర్ ఓ క్లాక్ అక్కడ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ సెవెన్ సెవెన్ థర్టీ వరకు. సో ఇందాక వీడియో రికార్డ్ చేస్తుంటే మెమరీ ఫుల్ అయిపోయింది. సో ఇప్పుడు Nataraja swamy టెంపుల్లో ఉన్నాను అనమాట. సో మెమరీ కొంచెం బ్యాకప్ తీసుకొని మళ్ళీ వీడియో రికార్డ్ చేద్దామని పుష్కరిణి దగ్గరికి వెళ్ళాను. పుష్కరిణి దగ్గరికి వెళ్ళి కూర్చొని అంతా ట్రైపాడ్ సెట్ చేసి ఇట్లా ఓపెన్ చే స్టార్ట్ చేద్దాం అనుకుంటే అయితే పుష్కరిణి ఓన్లీ వన్ టూ అవర్సే ఓపెన్ ఉంటుంది అనమాట. కిందికి రావడానికి పైనుంచి అటు చూసుకోవచ్చు మనం. సో కింద కూర్చొని చేద్దాం అనుకున్నా, సో అవ్వలేదు. వాళ్ళు వచ్చి పైకి వెళ్ళండి పైకి వెళ్ళండి అన్నారు. సో మళ్ళీ టెంపుల్ లోపలికి వెళ్ళి చేద్దామని వెళ్ళాను. వెళ్తే అనుకోకుండా అక్కడ కార్తికేయ స్వామికి అభిషేకం జరుగుతుంది అనమాట. సో మంచిగా అనిపించింది. అంతా మన చేతిలో ఏం లేదు, నేచర్ ఎలా తీసుకెళ్తే అలా వెళ్ళిపోవడమే. సో ఫైనల్గా ఇక్కడికి వచ్చాను, అమ్మవారి సన్నిధికి వచ్చాను. సో ఇక్కడ కొంచెం జనాలు తక్కువ ఉన్నారు, కొంచెం తక్కువ మంది ఉన్నారు, కొంచెం లైట్ డిస్టర్బెన్స్ ఉన్నా కానీ తక్కువ మంది ఉన్నారు. బాగుంది. వెనకాల ఆర్కిటెక్చర్ కూడా మనం చూసుకోవచ్చు. సో ఇందాక చెప్తుంది ఏంటంటే నేను సిక్స్త్ రోజు Chidambaram వచ్చాను చెప్పాను, కానీ కాదు, డేట్స్ అంతా కన్ఫ్యూజ్ అయిపోయాయి అనమాట. సో ఫిఫ్త్ రోజు Hyderabad లో స్టార్ట్ అయ్యాను, సిక్స్త్ రోజు అరుణాచలంలో ఉన్నాను, సెవెంత్ ఈవినింగ్ స్టార్ట్ అయ్యి సెవెంత్ ఈవినింగ్ Chidambaram వచ్చాను. సో ఇందాక చెప్పిన విషయం ఏంటంటే మనకి చి అరుణాచలం నుంచి చిదంబరానికి రెగ్యులర్గా ట్రైన్స్ ఉంటాయి. సిక్స్ సిక్స్ డేస్ అయితే ఉన్నాయి అనమాట. వీక్లీ ఫోర్ ఓ క్లాక్ స్టార్ట్ అయ్యి సెవెన్ సెవెన్ థర్టీ వరకు ఇక్కడ దింపుతుంది. మనకి చిదంబరంలో టెంపుల్ మనకి ఇప్పుడే అమ్మవారిది స్టార్ట్ అయింది అనుకుంటా.
ఇందాకే అమ్మవారికి నైవేద్యం ఇచ్చి మళ్ళీ దర్శనం ఓపెన్ చేశారనుకుంటా, మళ్ళీ దర్శనం చేసుకుని వచ్చాను. సో Chidambaram అలా రావచ్చు అనమాట. మనకి అరు అరుణాచలం నుంచి ట్రైన్స్ ఉన్నాయి. సో నేను Chidambaram వచ్చిన తర్వాత ఎయిత్ నైన్త్ కంప్లీట్గా చిదంబరంలోనే గడుపుతూ ఉన్నాను. ఈరోజు మార్నింగ్ టెన్త్. సో ఇలా మీ ముందు మాట్లాడుతున్నాను. సో ఇప్పటి నుంచి ఇప్పటిది అంటే డైరెక్ట్ లైవ్ రికార్డింగ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. సో ఈ టూ డేస్ నిన్న నిన్న గురించి నాకు చెప్పాలి. నాకు Nayanars అంటే కొంచెం చాలా ఇష్టం. సో నిన్న అనుకోకుండా సాయంత్రం ఒక టెంపుల్ వెళ్ళాము. ఆ టెంపుల్ పతాంజలి పూజ చేసిన ప్లేస్ అనమాట. పతాంజలి పూజ చేసిన శివలింగం. పేరు పేరు మర్చిపోయాను యాక్చువల్గా. ప్లేస్ వచ్చేసి స్థల పురాణం వచ్చేసి పతా పతాంజలి పూజ చేసిన శివలింగం అనమాట. సో దాని తర్వాత అక్కడ ఏం జరిగిందంటే ఒక చిన్న విగ్రహానికి పూజ చేస్తున్నారు వాళ్ళు. పూజ చేస్తున్నారు. దాని తర్వాత ప్రసాదం అంతా ఇచ్చారు. అక్కడ మొత్తం చూసిన తర్వాత అక్కడ ఉన్న ఒక పర్సన్ని అడిగాడు, ఏం చేశారంటే అది ఈరోజు Manikyavasakar గారిది ముక్తి పొందిన డే అని చెప్పారు. సో లక్కీగా Manikyavasakar ముక్తి పొందిన ప్లేస్ చిదంబరమే అనమాట. నాకు అది చూడాలనిపించి Manikyavasakar గారిది ముక్తి పొందిన ప్లేస్కి వెళ్ళాను. సో అక్కడ ఆ పేరు వచ్చేసి ఆత్మనాథేశ్వర. దాని పక్కనే గురు నమ శివాయ అనే సిద్ధర్ సమాధి కూడా ఉంది. ఈ రెండు ప్లేసెస్ చూశాను, చాలా మంచిగా అనిపించింది. అసలు ఆ కరెక్ట్ టైంకి మనం అక్కడ ఉండడం, అడగడం, ఆయన ద్వారా తెలుసుకొని ఆ ప్లేస్ వెళ్ళడం, ఆ ముక్తి పొందిన టైంకే మనల్ని నేచర్ అలా తీసుకెళ్ళింది. అది చాలా బాగా అనిపించింది నాకు. సో జస్ట్ మనం అంతే, జస్ట్ మనం ప్యూర్గా ఉంటే నేచర్ మనల్ని ఆటోమేటిక్గా కరెక్ట్ వేలో తీసుకెళ్తూ ఉంటుంది. కొన్ని అటు ఇటు అయినా ఏదైనా సరే మనం పాజిటివ్గా వెళ్తూ ఉండాలి. అది ఒక లెర్నింగ్ ఎక్స్పీరియన్స్గా తీసుకుంటూ వెళ్తూ ఉండాలి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు ఇంకా సిగ్గుపడుతూ ఇట్లా చేయడం కాదు, ఖచ్చితంగా వీడియోస్ కరెక్ట్గా చేయాలి, ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలి, తెలుసుకున్న విషయాలు అని చెప్పేసి స్టార్ట్ చేస్తున్నాను అనమాట.
రేపు ఇక్కడ చిదంబరంలో ఫెస్టివల్, ఆ ఫెస్టివల్ ఎలా జరుగుతుంది ఏంటి అనేది చూపించడానికి ప్రయత్నం చేస్తాను. సో ఇంతటితో చెప్పాలనుకుని చెప్పాను. కంటిన్యూగా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను నేను. జర్నీ నేను నాయనార్ ప్లేసెసే కానీ ఇక్కడ Tamilnadu లో ప్లేసెసే కానీ. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.